Good morning friends, welcome to Y T Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి క్వశ్చన్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నా. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. జాతీయ ఫార్మసీ విద్యా దినోత్సవాన్ని ఈ క్రింది తేదీన మన దేశంలో నిర్వహిస్తారు. ఆన్సర్ మార్చి ఆరు. మార్చి ఆరవ తేదీన మన దేశంలో జాతీయ ఫార్మసీ విద్యా దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ మార్చి ఆరవ తేదీన నిర్వహించడానికి గల కారణం ఏమిటంటే, భారతదేశంలో ఫార్మసీ విద్యా పితామహుడిగా పేరొందిన ప్రొఫెసర్ మహదేవ్లాల్ ష్రాఫ్ జయంతి సందర్భంగా ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ ఫార్మసీ దినోత్సవాన్ని మార్చి ఆరవ తేదీన ప్రకటించింది. ఈయన బీహార్ రాష్ట్రానికి చెందినవారు. ఈ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఫార్మసీ చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెక్షన్ మూడు కింద పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ఆగస్టు తొమ్మిదో తేదీన ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రపంచంలో కోటీశ్వర్లు అధికంగా గల దేశాల జాబితాలో మన దేశం ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ నాలుగో స్థానం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రపంచంలో కోటీశ్వర్లు అధికంగా గల దేశాల జాబితాలో మన దేశం నాలుగో స్థానంలో ఉన్నట్లు అంతర్జాతీయ స్థిరాస్తి కన్సల్టెంట్ సంస్థ నైట్ ఫ్రాంక్ నివేదిక తెలిపింది. మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి ఎనభై ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది కోటీశ్వర్లు ఉన్నట్లు ఈ నివేదిక తెలిపింది. ఇక ఒకటో స్థానంలో అమెరికా, రెండో స్థానంలో చైనా, మూడో స్థానంలో జపాన్ దేశాలు ఉన్నాయి. పది బిలియన్ డాలర్లు లేదా ఎనభై ఏడు కోట్లకు మించి ఆదాయం ఉన్నవారిని కోటీశ్వర్లుగా ఈ నివేదిక పరిగణించింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా కోటీశ్వర్ల సంఖ్య నాలుగు పాయింట్ నాలుగు శాతం పెరిగి ఇరవై మూడు లక్షలకు పెరిగింది. ఇక కుబేరుల జాబితాలో మన దేశం మూడవ స్థానంలో ఉంది. ఒకటో స్థానంలో అమెరికా, రెండో స్థానంలో చైనా దేశాలు ఉన్నాయి. ఎనిమిది వేల ఏడు వందల కోట్ల సంపద కలిగిన వారిని కుబేరులుగా ఈ నివేదిక పరిగణించింది. ప్రస్తుతం మన దేశంలో నూట తొంభై ఒక్క మంది కుబేరులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీలలో ఆన్లైన్ పన్ను వసూలు విధానం కోసం ఈ క్రింది పోర్టల్ను ప్రారంభించబోతున్నారు. ఆన్సర్ స్వర్ణ పంచాయతీ.
ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీలలో ఆన్లైన్ పన్ను వసూలు విధానం కోసం స్వర్ణ పంచాయతీ అనే పోర్టల్ని ఈ నెల ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించబోతున్నారు. ఈ పోర్టల్ను ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పంచాయతీలకు వచ్చే పన్ను ఆదాయంలో సరైన లెక్కపత్రాలు లేకపోవడం, మధ్యవర్తిత్వాన్ని అడ్డుకోవడం. డిమాండ్ క్యూఆర్ స్కానర్ల ద్వారా గ్రామ పంచాయతీ సిబ్బంది ఇకపై పన్నులు వసూలు చేయనున్నారు. అమెరికా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్గా ఈ క్రింది పదమూడేళ్ల బాలుడిని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల నియమించారు. Answer D J Daniel. America secret service ఏజెంట్గా డీజే డేనియల్ అనే పదమూడేళ్ల బాలుడిని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నియమించారు. ఈ డీజే డేనియల్ని నియమించడానికి గల కారణం ఏమిటంటే డీజే డేనియల్ రెండు వేల పద్దెనిమిదిలో అరుదైన క్యాన్సర్ వ్యాధిన పడటంతో వైద్యులు కేవలం ఐదు నెలలు మాత్రమే బతుకుతాడని చెప్పారు. అయినా కూడా డేనియల్ కుంగిపోకుండా క్యాన్సర్ వ్యాధితో పోరాడాడు. పోలీస్ కావాలన్న అతని కలను డొనాల్డ్ ట్రంప్ ఇలా నెరవేర్చారు. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబును పొగిడినందుకు ఈ క్రింది ఎమ్మెల్యేను అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు. ఆన్సర్ అబూ అసీం అజ్మీ. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబును పొగిడినందుకు సమాజ్వాద్ పార్టీ ఎమ్మెల్యే అయిన అబూ అసీం అజ్మీని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు. ఇంతకీ ఈయన ఏం చెప్పారంటే, ఔరంగజేబు హయాంలో భారతదేశ సరిహద్దులు ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్ వరకు విస్తరించాయని, అప్పట్లో ప్రపంచ జీడిపిలో మన దేశ జీడిపి ఇరవై నాలుగు శాతం ఉందని, ఔరంగజేబు మరియు ఛత్రపతి సంభాజీ మధ్య జరిగిన యుద్ధాన్ని రాజకీయ యుద్ధంగానే పరిగణించాలని ఈయన తెలిపారు. దీనితో అధికార పార్టీ సభ్యులు మరియు మంత్రి చంద్రకాంత్ పాటిల్ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. ఇటీవల ఈ క్రింది అసెంబ్లీ ప్రాంగణంలో గుట్కా మరియు పాన్ మసాలాపై నిషేధం విధించబడింది. ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ఇటీవల ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ప్రాంగణంలో గుట్కా మరియు పాన్ మసాలాపై నిషేధం విధిస్తూ ఆ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సతీష్ మహానా ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఎవరైనా అతిక్రమిస్తే వెయ్యి రూపాయల వరకు జరిమానా విధిస్తామని తెలిపారు. ఈ గుట్కా మరియు పాన్ మసాలాపై నిషేధం విధించడానికి గల కారణం ఏమిటంటే, సభ జరుగుతున్న సమయంలో ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో పాన్ ఉమ్మివేశారు. దీనితో ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన దిగ్గజ ఆటగాడు ఆచంట శరత్ కమల్ ఏ క్రీడకు సంబంధించిన వారు? Answer table tennis.
ఇటీవల టేబుల్ టెన్నిస్ దిగ్గజ ఆటగాడు ఆచంట శరత్ కమల్ తన కెరీర్కి రిటైర్మెంట్ ప్రకటించాడు. మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు చెన్నైలో జరుగుతున్న ప్రపంచ టేబుల్ టెన్నిస్ టోర్నీ అనంతరం తన కెరీర్కి ముగింపు పలకనున్నాడు. కమల్ తెలుగు కుటుంబానికి చెందినవాడు. అయితే బాల్యం నుంచి చెన్నైలో స్థిరపడ్డాడు. పదిసార్లు జాతీయ ఛాంపియన్గా నిలిచిన ఒకే ఒక్క ప్లేయర్ కమల్. కమలేష్ మెహతా పేరిట ఉన్న ఎనిమిది టైటిళ్ల రికార్డును ఇతడు తిరగరాశాడు. రెండు వేల ఇరవై రెండులో దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న పురస్కారాన్ని మరియు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అర్జున అవార్డును అందుకున్నాడు. జెమ్ సీఈఓగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అజయ్ బదూని. ప్రభుత్వ కొనుగోళ్ల ప్లాట్ఫామ్ జెమ్ సీఈఓగా ఇటీవల అజయ్ బదూని నియమితులయ్యారు. ఈ జెమ్ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే government of e market place. ప్రస్తుతం ఈయన వాణిజ్య శాఖ అదనపు సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈ జెమ్ పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారో సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రారంభించింది. Reserve Bank of India executive డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Ajit Ratnakar. Reserve Bank of India executive డైరెక్టర్గా అజిత్ రత్నాకర్ జోషి ఇటీవల నియమితులయ్యారు. ఈయన ప్రస్తుతం గణాంకాలు, సమాచార నిర్వహణ, ఆర్థిక సుస్థిర శాఖలో ప్రధాన సలహాదారుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆర్బీఐ పదోన్నతి కల్పిస్తూ రత్నాకర్ని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించింది. అమెరికా బాస్కెట్బాల్ లీగ్ ఎన్బిఏ చరిత్రలో యాభై వేల పాయింట్లు సాధించిన తొలి ఆటగాడిగా ఇటీవల ఈ క్రింది ప్లేయర్ చరిత్ర సృష్టించాడు. Answer LeBron James. America basketball league N B A చరిత్రలో యాభై వేల పాయింట్లు సాధించిన ఒకే ఒక ఆటగాడిగా లెబ్రాన్ జేమ్స్ చరిత్ర సృష్టించాడు. ఈ మంగళవారం న్యూ ఆర్లీన్స్ పెలికాన్స్తో జరిగిన మ్యాచ్లో ఈ రికార్డు సాధించాడు. ఇక రెండవ స్థానంలో నలభై నాలుగు వేల నూట నలభై తొమ్మిది పాయింట్లతో అబ్దుల్ జబ్బార్ ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.